హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి చామగడ్డలు బుడ్డ రొయ్యలతో నేను పులుసుని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చామగడ్డలు బుడ్డ రొయ్యలతో పులుసు అనేది చాలా బాగుంటుందండి. వైట్ రైస్ రాగి సంగట్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా విడదీసి వేసుకొని, ఈ చింతపండుని వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. చింతపండులో దుమ్ము అనేది ఉంటుంది. ఎప్పుడైనా నేను చింతపండుని వాష్ చేసుకొని తీసుకుంటానండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు నేను ముందుగానే చామగడ్డలు అయితే ఉడికించుకున్నానండి. వాటికి పొట్టు తీసుకుంటున్నాను. చామగడ్డల్లో ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నానండి. ఇలా పొట్టు తీసేసుకొని ఈ చామగడ్డల్ని ఒక ప్లేట్లో ఉంచుకుందాము. మిగతా వాటిని కూడా ఇలాగే పైనున్న పొట్టు తీసేసుకొని ఉంచేసుకుందాము. ఇప్పుడు నేను పచ్చి రొయ్యల్ని కూడా, చిన్న రొయ్యలండి, మేమైతే వీటిని బుడ్డ రొయ్యలు అంటాము. వీటిని కూడా తొక్కు తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడన్ని మెంతులు వేసుకుంటే పులుసు అనేది కమ్మగా ఉంటుంది. రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇలా వేగాక ఒక రెండు టమోటాలని కూడా ఇలాగా పొడవుగా కట్ చేసి వేసుకున్నాము. ఈ టమోటాలు కూడా ఉడికేంత వరకు కలుపుతూ మగ్గించుకుందాము. ఇలా మగ్గాక మనం శుభ్రంగా వాష్ చేసుకున్న రొయ్యల్ని కూడా వేసేసుకుందామండి. రొయ్యలు వేసుకొని బాగా కలుపుకుందాము. ఈ రొయ్యలు అనేవి ఆయిల్లోనే మగ్గించుకుందామండి. ముందేం ఉడికించాల్సిన అవసరం లేదు. మనం రొయ్యలు వేసిన తర్వాత రుచికి సరిపడినంత గల్లుప్పు వేసుకొని చిటికెడంతా పసుపును కూడా వేసుకొని ఈ రొయ్యల్లో వాటర్ అనేవి ఇనిగిపోయేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఏం వాటర్ పోయాల్సిన అవసరం లేదు. రొయ్యల్లో వాటర్ అనేది ఎక్కువే వస్తుంది. ఇలా ఇనిగిపోయి ఆయిల్ పైకి తేలాక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువ తినే పని అయితే ఇంకాస్త వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. ఈ కారం కూడా రొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చామదుంపల్ని కూడా వేసేసుకొని ఈ రొయ్యలు కారం ఫ్లేవర్ మొత్తం ఈ చామదుంపలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కర్రీ చేసుకున్నారంటే మనకి చామదుంపలు తినేటప్పుడు చప్పగా లేకుండా లోపల వరకు ఉప్పు కారాలు అనేవి పట్టి పులుసులో చాలా బాగుంటాయి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని వేసేసుకుందామండి. ఈ చింతపండు రసమే సరిపోతుంది, ఎక్కువ వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదండి. ఈ చింతపండు రసంలోనే ఈ పులుసుని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుందాము. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ కర్రీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి మీకు చూపిస్తాను, చూడండి. కర్రీ అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకాస్త దగ్గర పడాలండి. ఇంకో వన్ మినిట్ పాటు ఉడికించుకొని ఇప్పుడు ఈ కర్రీలోకి ఈ మసాలా పౌడర్ని వేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్ట్ అయిన చామగడ్డలు బుడ్డ రొయ్యల పులుసు అనేది రెడీ అండి. ఈ కర్రీ వైట్ రైస్లోకి, సంగటిలోకి, దోశల్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for thanks for watching. Bye అండి.